ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు కొన్ని కామెంట్స్కి అయితే నేను ఆన్సర్ అనేది చెప్పబోతున్నాను. ఈ కొంచెం డౌట్స్ అనేటివి కొంచెం అందరికీ ఉపయోగపడేలాగా ఉన్నాయి. సో దీంతో ఒక వీడియో చేస్తే అందరికీ అర్థమవుతుందని చేస్తున్నాను. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు చాలామంది ఫ్రెండ్స్ నా ఫోన్ నెంబర్ అనేది అడుగుతున్నారు, సరేనా? లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను, ఫోన్ నెంబర్ అయితే ప్రజెంట్ అయితే నేను ఇవ్వలేను. సో ఛానల్కి అందరూ సపోర్ట్ చేసి వీడియోస్ గానా వ్యూస్ గానా బాగా వచ్చినాయంటే సో మీకంటూ ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను. అలాగే ఒక నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరేం అడగాలన్నా, మీరు కాల్ చేయాలన్నా ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు, సరేనా? కొంచెం ఓపిక పెట్టండి, అలాగే కొంచెం టైం అయితే ఇవ్వండి. డైలీ అయితే మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి, అదే నాకు చేసి మీరు హెల్ప్ అనమాట. ఓకేనా? అలాగే వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, కామెంట్స్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ కామెంట్ చేసుకుందాం. ఫస్ట్ కామెంట్ చూస్తే తులసి ముచ్చాడుతున్నారు, బ్రదర్ డైకిన్లో జాబ్ చేస్తూ 6 మంత్స్ తర్వాత జాబు వదులుకోవచ్చా అంటున్నారు. వదులుకోవచ్చు, అది మీ ఇష్టం. 6 మంత్స్ కావచ్చు, 3 మంత్స్ కావచ్చు, 1 ఇయర్ కావచ్చు, మీకు ఇష్టం లేకపోతే మీరు మానుకోవచ్చు అనమాట. మీరు మానుకున్న మాత్రాన ఆడైతే ప్రాబ్లం అయితే ఏమీ రాదు. చాలామంది నచ్చకపోతే దిగేస్తున్నారు, మళ్ళీ వచ్చి చేరుతున్నారు అనమాట, అంటే కొత్త వాళ్ళు. బట్ రీజాయినింగ్ ఉందో లేదైతే నాకైతే తెలియదు. ఎవరైనా డైకిన్లో చేస్తామండి, ఈ వీడియో చూసినా లేకుంటే ఈ వీడియో చూసిన తర్వాత జాయిన్ అయినా సరే దయచేసి అయితే జాబ్ అయితే నిలవకండి. ఎందుకంటే డైకిన్లో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, సరేనా? కొంచెం శాలరీస్ అటు ఇటుగా ఉన్నాయి కానీ బస్ ఫెసిలిటీ కావచ్చు, ఫుడ్ ఫెసిలిటీ కావచ్చు, అలాగే ఫంక్షన్స్ కావచ్చు, లీవ్స్ కావచ్చు, అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. కాబట్టి డైకిన్లు ఎవరైనా చేస్తుంటే మటుకు మానుకోవద్దు, అదొక పాయింట్. నెక్స్ట్ ఫ్రెండ్స్, అన్న నేను హీరో కంపెనీలో జాబ్ తీసిస్తారా? నేను diploma in mechanical engineering please అన్న అంటున్నారు. నేను తీసేదంటే ఏమి ఉండదు, మీకు ఏమంటున్నారు డిప్లొమా అంటున్నా కదా, సో మీకున్న క్వాలిఫికేషన్స్ అన్ని సర్టిఫైడ్ చేసుకుగానే మీరు వెళ్ళారంటే వాళ్ళే మీకు జాబ్ అనేది ఇస్తారు. కానీ హీరోలో మాత్రం, హీరోలో కావచ్చు, డైకిన్లో కావచ్చు, కొన్ని కంపెనీలో ఒరిజినల్ సర్టిఫికేట్స్ లేకపోతే మటుకు తీసుకోవట్లేదు. ఒకవేళ మీరు సెలెక్ట్ అయినా కానీ ఇంటికి వెళ్ళి తీసుకొని రమ్మంటున్నారు, తీసుకున్న తర్వాతనే జాయినింగ్ అనేది ఇస్తున్నారు. డైకిన్లో కొంతమంది నాకు ఎదురుపడి చెప్పారు ఈ మాట, ఓకేనా? కాబట్టి ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళైతే తప్పకుండా మీ సర్టిఫికేట్స్ ఎన్ని ఉన్నాయో అన్నీ తీసుకొని వచ్చి అటెండ్ అవ్వండి. దగ్గర వాళ్ళైతే మీరు అప్పుడే వెళ్ళి రావచ్చు, లేకుంటే పక్క రోజైనా సరే తీసుకొచ్చి మీరు అటెండ్ అవుతారు. కానీ దూరపు వాళ్ళు అయితే ఇబ్బంది పడతారు. కాబట్టి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కటి సర్టిఫికేట్ కావచ్చు, కొంత మనీ కావచ్చు, మీ బట్టలు కావచ్చు, అన్నీ తీసుకొని వచ్చి మీరు ఒక హాస్టల్లో జాయిన్ అయ్యి మీరు జాబ్కి అయితే చేరండి. హాస్టల్ గురించి కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ 2-3 వీడియోస్ అయితే ఉన్నాయి, దాన్ని చూడండి. మీకు ప్రైస్ కావచ్చు, ఏ లొకేషన్లో ఉన్నాయనేది మొత్తం మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు ఇన్స్టాలో మీరు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఐడి పక్కన పైన వేస్తున్నాను, చెక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. మహేష్ అడుగుతున్నాడు, బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ జాబ్స్ ఉంటే చెప్పని అంటున్నాడు. ఫ్రెండ్స్ దయచేసి చెప్తున్నాను, బీటెక్ వాళ్ళు అంటే బీటెక్లో ఏదైనా కావచ్చు, సిఎస్ కావచ్చు, ట్రిపుల్ ఏ కావచ్చు, ఏదైనా కావచ్చు, బీటెక్ వాళ్ళకైతే శ్రీ సిటీలో జాబ్స్ అనేవి చాలా చాలా తక్కువ. దయచేసి అర్థం చేసుకోండి. ఈ కామెంట్లు ఈ మధ్య ఎక్కువైపోయాయి అనమాట. సో ఇక్కడ అంతా ఏంటంటే 10th, inter, degree, IT వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, వాళ్ళ అవసరం ఉంటుంది. ఓకేనా? ఈ బీటెక్ వాళ్ళు, మెకానిక్ వాళ్ళు, ఇలాగే ఇంకా అంటే సాఫ్ట్వేర్ వాళ్ళు ఇక్కడైతే జాబ్స్ అయితే అందుబాటులో అయితే ఉండవు అనమాట. ఉంటాయి, కొన్నే ఉంటాయి. సో వాళ్ళు ఎట్లా అంటే అక్కడ పనిచేసే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. సో వాళ్ళ తరపున ఎవరన్నా ఉంటే ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, వాళ్ళు తీసుకొచ్చి పెట్టేస్తారు అనమాట. మనకు జాబ్ వీడియో చేసేంత అయితే ఏం లేదు. సో మన టార్గెట్ ఏంటంటే సో 10th, inter, degree కొన్ని కారణం వల్ల, కొన్ని ఇష్యూస్ వల్ల నిలిచిపోంటారు, జాబ్లో అక్కడ పడుతుంటారు. సో అలాంటి వాళ్ళకి హెల్ప్ చేద్దామనేసి నేను ఈ వీడియో అయితే చేస్తూ ఉంటాను. దయచేసి అర్థం చేసుకున్నానేసి అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ధనుష్ అడుగుతున్నాడు, వీడియోస్ చేయండి అని అంటున్నాడు. సో ఈ మధ్య నేను కొన్ని రోజులు వీడియోస్ ఆపేశాను కదా, సో అందుకని ఈ అబ్బాయి అడుగుతున్నాడు అనమాట. సో వీడియోస్ నేను చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఆగు, సరేనా? వీడియోస్ అయితే ఆగు అనమాట, మీరైతే టెన్షన్ పడక్కర్లేదు. మీరు చేయవలసిన ఏంటంటే మీరు దయచేసి మన ఛానల్ని డైలీ ఫాలో అవుతారండి. వీడియో వచ్చినా రాకపోయినా నేను పోస్ట్ పెడుతుంటాను, అలాగే ఏదైనా ఇంకేదైనా వీడియో చేస్తుంటాను, షార్ట్ చేస్తుంటాను. సో నేను ఏ రూపంలో ఒక రూపంలో నేను ఛానల్ టచ్లోనే ఉంటాను. సో మీరు కూడా టచ్లో ఉండండి. డైలీ ఒకసారి అయితే ఛానల్ ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ ఏదైనా పాత వీడియోస్ ఉన్నాయి కదా, వాడు చూసారంటే దాంట్లో నెంబర్స్ కూడా ఉంటాయి. సో మీకు సంబంధించిన ఏదైనా క్వాలిఫికేషన్ ఉంటే దాంట్లో మీకు ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఆ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీరు వెళ్ళొచ్చు అనమాట. ప్రతి కంపెనీలో వ్యాకెన్సీ అనేటివి ఉంటాయి, కానీ ఏ కంపెనీలో ఉన్నాయి లేవనేది మనకు తెలియదు అనమాట. సో మీరు కాల్ చేస్తూ ఉంటే సో చాలామంది నిలిచిపోతుంటారు, కొన్ని పోస్టులు ఎక్స్ట్రా వస్తూ ఉంటాయి. సో వాళ్ళందరికీ కావాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి మీరు డైలీ ఛానల్ని ఫాలో అవుతూ అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి, మీకే ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. Bro, DET on roll job ఉంటే రెఫర్ చేయండి ప్లీజ్, నేను డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను అన్నాడు. సో ఈ డిఈటీ ఆన్ రోల్ జాబ్స్ అంటే ఏంటో నాకైతే తెలియదు, సరేనా? మీరు కింద ఏమంటున్నారు, డిప్లొమా ఇన్ మెకానికల్ కాబట్టి ఈ డిప్లొమా సంబంధించి మెకానిక్ సంబంధించి మన ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, సరేనా? తమ్ముళ్ళనే మీకు చెప్పుంటాను, ఆ తమ్ముళ్ళు చూసి మీరు గుర్తుపట్టి చూడండి. అలాగే కింద నెంబర్స్ కూడా ఉంటాయి, మీరైతే కాల్ చేయొచ్చు. సో తీస్తారా అంటే నేను తీసేంత ఏమి ఉండదు. సో నేను ఎక్కడ ఉంటాను, మీరు ఎక్కడ ఉంటారు, కంపెనీ ఎక్కడ ఉంటుంది అనమాట. సో మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను పాస్ చేస్తాను. మీకు నచ్చితే మీరు దాంట్లో ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేసి మీరు అయితే వెళ్ళితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అన్న ప్రవీణ్ కుమార్ అడుగుతున్నాడు, అన్న ఏ ఏ కంపెనీలో పని ఒత్తిడి ఎక్కువగా లేకుండా తక్కువ పని ఉన్న కంపెనీ చెప్పు బ్రో అంటున్నాడు. <laughs> అటంతే ఏం లేదు, ఎక్కడైనా కానీ పని ఒత్తిడి అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట, సరేనా? పని ఒత్తిడి లేని కంపెనీ అంటే అందరూ అక్కడికే పోతారనమాట.
పని ఒత్తిడి లేకుండా ఉండే పనే లేదు. ఇంకా చెప్పాలంటే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కానీ తక్కువైతే ఉండదు, సరేనా? 8 అవర్స్ లేదా 10 అవర్స్ లేదా 12 అవర్స్ ఓటీతో పాటు కలుపుకొని మనం ఖచ్చితంగా పని చేయాల్సిందే. చేస్తే మనకు డబ్బులు అయితే వస్తాయి, ఓకేనా? అంతేగాని నాకు చాలా ఈజీ వర్క్ కావాలి, చాలా లేస్ కంపెనీ కావాలి అంటే మటుకు కుదరదు కాదు, దొరకదు, సరేనా? వాళ్ళ కంపెనీ పెట్టుకుంది వర్క్ చేయించుకొని డబ్బులు ఇస్తారనమాట. మనల్ని తీసుకెళ్ళి ఫ్రీ కూర్చొని పెట్టుకొని మీకు నువ్వేం పని చేయకు, నువ్వు లెస్గా ఉండు అని చెప్పేసి డబ్బులు ఇవ్వరు కదా బ్రదర్, ఓకేనా? కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. వేలూరు మునిసి వాడుతున్నాడు, బ్రో ఇంటర్ క్వాలిఫికేషన్ జాబ్స్ ఉన్నాయా బ్రో అంటున్నాడు. ఉంటాయి, నేను చేసే మొత్తం ఇంటరే కదా, 10th inter degree ఈ మూడు మెయిన్ అనమాట. అలాగే వీటితో పాటు ITI diploma అనేది కామన్గా ఉంటుంది. దాని తర్వాత ఎక్కడైనా కానీ మెకానికల్ కావచ్చు, బీటెక్ వాళ్ళు కావచ్చు, ఏదైనా లైట్గా ఉంటే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను, ఓకేనా? మీరు ట్రై చేయొచ్చు. ఈ 10th inter ఉన్న వాళ్ళు ఈ సర్టిఫికేట్ కొంచెం జాగ్రత్తగా పెట్టుకొని ఉండండి, సరేనా? ఉన్నదే 10th inter qualification కాబట్టి నాకు మార్క్ లిస్ట్ లేదు, కొంతమంది టీసీ లేదు, కొంతమంది ఈ ప్రూఫ్స్ లేవు అంటుంటారు కదా. సో అలాంటి వాళ్ళని కొన్ని కంపెనీలో పక్కన పెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి వాటి వచ్చేటప్పుడు కూడా తెచ్చుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ చూస్తే రాజు అడుగుతున్నాడు, బ్రో ప్రజెంట్ ఉన్నాయా జాబ్స్, నంబర్ పంపవా, నేను జాయిన్ అవుతా, ప్లీజ్ గివ్ మీ హెల్ప్ అంటున్నాడు. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కేర్లెస్గా అయితే దయచేసి కామెంట్ పెట్టద్దు, అలాగే అడగద్దు అనమాట. బ్రో ప్రజెంట్ ఉన్నాయా జాబ్స్, నెంబర్ పెట్టవా పంపవా అంటే మీరు అడిగితే నేను నెంబర్ అనేది మీకు ఎలా పంపగలను నేను, ఓకేనా? మీ నెంబర్ మా కాడ ఉందా, పోనీ నా నెంబర్ మీ దగ్గర ఉందా? సో నేను ఏ వీడియో చేస్తానో ఆ వీడియో కంపల్సరీగా కింద డిస్క్రిప్షన్లో కానీ లేదా వీడియో ఎండింగ్లో కానీ ఎక్కడైతే నెంబర్ అవసరం ఉంటుందో అక్కడ తప్పకుండా నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో వీడియో వచ్చినప్పుడు వీడియో పూర్తిగా చూసారంటే మీకు మ్యాటర్ అర్థమవుతుంది, అలాగే నెంబర్స్ కూడా మీరు ఫైండ్ అవుట్ చేస్తారు. మీరు కాల్ చేసి కనుక్కొని జాయిన్ అవ్వాల్సిందే కానీ నేనంటూ పంపడం అంతే ఏమీ ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. రమ్య చరిత అడుగుతున్నాడు, ఏ కంపెనీలో చేస్తున్నారు మీరు ఇప్పుడు? అంటే నేను ఏ కంపెనీ చేస్తున్నాను అంటున్నారా? సో ఇంతకుముందు నియో లింక్లో పనిచేసేవాడిని, కానీ రీసెంట్గా 2 months back నేను డైకిన్లోకి మారాను, సరేనా? నా ప్రొఫెషన్ వేరు, మీకు తెలుసు కదా, నేను క్యాబ్ డ్రైవర్కి అయితే వర్క్ చేస్తాను. లాస్ట్ 2 months నుంచి నేను అక్కడే వర్క్ చేస్తాను డైకిన్లోనే. సో కాబట్టి నేను డైకి సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకైతే పాస్ చేయగలుగుతున్నాను. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ధనుష్ అడుగుతున్నాడు, అన్న నేను డైకిన్లో ఆన్లైన్లో ఇంటర్వ్యూ చేశాను, వాళ్ళు మార్చి 1 రమ్మన్నారు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు, నాకు కొంచెం హెల్ప్ చేయండి అన్న అంటున్నాడు. ఫ్రెండ్స్ ఇది మార్చి 1 అంటే ఇది వచ్చి ఏప్రిల్ దగ్గర 20 అయిపోయింది అనమాట, సరేనా? ఒకవేళ మీరు రావాలంటే రావచ్చు, ఇలా జరిగింది. సో కొన్ని ప్రాబ్లం ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల రాలేకపోయాను వాళ్ళని రిక్వెస్ట్ చేయొచ్చు, ఏం కాదు. ఒకసారి వాళ్ళు కానీ సెలెక్ట్ చేశారంటే మిమ్మల్ని తీసుకోకుండా ఉండే ప్రసక్తి అయితే ఏం లేదు, తప్పకుండా తీసుకుంటారు, మీరు టెన్షన్ పడక్కర్లేదు. ఒకసారి వచ్చి మీరు కలవండి, ఓకేనా? ప్రాబ్లం అయితే ఏం లేదు, తీసుకుంటారు. నెక్స్ట్ చూస్తే మొబైల్ కంపెనీ ఇంటర్వ్యూస్ చెప్పండి సార్ అంటున్నారు. ప్రజెంట్ అయితే మొబైల్ కంపెనీలో ఇంటర్వ్యూస్ లేవు.
ప్రొడక్షన్ లేదనేసి చాలా తగ్గించేశారు ఎంప్లాయీస్ని కూడా. బస్సులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఒకప్పట్లో 100 బస్సులు దాకా ఉండేటివి, ఇప్పుడు దగ్గర దగ్గర 10 బస్సులే ఉన్నాయి. అప్పుడు అర్థం చేసుకోండి ఎంత తక్కువ తగ్గిపోయిందో. కానీ దీని గురించి నేను అడుగుతున్నాను, ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను తప్పకుండా వీడియో అయితే చేస్తాను, సరేనా? నెక్స్ట్ కామెంట్ చూద్దాం. షేక్ మౌలా అలీ అడుగుతున్నారు, లోకల్ జాబ్స్ ఉన్నాయి అన్నారు కదా బ్రదర్. లోకల్ జాబ్స్ చిన్న చిన్న జాబ్స్ చెప్తాను చెప్పాను కదా, ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళే క్యాజువల్గా నేను ఎంక్వైరీ చేస్తే సో చాలామంది ఉన్నారు. అంటే మన వాళ్ళకన్నా కానీ బయట హిందీ వాళ్ళు మీకు ఐడియా ఉండే ఉంటుంది అనమాట, చూసే ఉంటారు. సో వాళ్ళు ఏజ్ తక్కువైనా ఎక్కువైనా వచ్చి అక్కడ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే ప్రజెంట్ ఉన్నారు బ్రదర్, అది ఖాళీ అయితే మేము చెప్తాంలే అన్నారన్నమాట. సో వర్క్లో చేరిన తర్వాత మ్యాక్సిమం ఎవరైతే నిలవరు. ఓకేనా? లోకల్ జాబ్స్ ఏదైనా దొరికితే మటుకు నేను ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, లేకుంటే ఒక వీడియో కావచ్చు, షార్ట్ రూపంలో కావచ్చు, మీకు అయితే నేను ఇన్ఫార్మ్ చేస్తాను, మీరైతే అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? నెక్స్ట్ కామెంట్ చూద్దాం. డైకిన్లో డిప్లొమా ఇంజనీరింగ్ ట్రైనింగ్ తీసిస్తారా అని అడుగుతున్నారు. డిప్లొమా ఇంజనీరింగ్ అంటే సో మీరు ఇంటర్వ్యూ అటెండ్ అయితే అక్కడ మీ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళే సెలెక్ట్ చేస్తారు. సో మీకు వర్క్ వచ్చింటే ఓకే, లేకపోతే ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చి తీసుకుంటారు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. షైక్ జనిమియా అడుగుతున్నారు, బీటెక్ అండ్ ఇన్ EEE మీద ఓపెనింగ్స్ ఉంటే వీడియో చేయండి అన్న, నియర్ బై హైదరాబాద్ లొకేషన్లో అంటున్నారు. హైదరాబాద్ లొకేషన్లో అయితే నేను లేను, ఓకేనా? నేను ఉన్నది ఏపీ, ఇదేమో టీఎస్ అనమాట, సరేనా? కొంచెం దూరం బ్రదర్. కానీ బీటెక్ EEE అంటే నేను చెప్పక్కర్లేదు. సో వేరే వేరే దగ్గర ఆన్లైన్లో కావచ్చు, నౌకరీ కావచ్చు, లింక్డ్ఇన్లో కావచ్చు జాబ్స్ పెట్టి ఉన్నారు, సరేనా? ఒకసారి అక్కడ కూడా మీరు ట్రై చేస్తానండి. సో నేను కూడా గ్యాదర్ చేస్తాను, ఏదైనా దొరికితే తప్పకుండా వీడియో అయితే చేస్తాను, ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. పవన్ కుమార్ అడుగుతున్నారు, మీది కాంటాక్ట్ నెంబర్ పెట్టండి అన్న ప్లీజ్ అంటున్నాడు. చెప్పాను కదా బ్రదర్, నెంబర్ అయితే నేనైతే ప్రొవైడ్ చేయలేను ఇప్పుడు. మీరు ఏదైనా డౌట్ ఉంటే మీరు ఇన్స్టాలో మీరు మెసేజ్ చేయండి, నేను తప్పకుండా నేను రిప్లై అనేది ఇస్తాను. సో బిజీగా ఉన్నా లేదా ఫ్రీగా ఉన్నా మీకు ఓవరాల్గా అయితే మీకు అంటే తప్పనిసరిగా అయితే మీకు రిప్లై అనేది ఇస్తాను, ఓకేనా? ఫ్రెండ్స్ నెక్స్ట్ కామెంట్ చూద్దాం. తేజ్ ఇండియన్ అడుగుతున్నాడు, LPG polymer company on going data చెప్ప, ఓహో ఓపెనింగ్ డేట్ చెప్పన్నా అంటున్నారు. సో LG company గురించి అయితే ఆల్మోస్ట్ అంత అయిపోయింది. సో ఈరోజు నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పటికి కంపెనీ పరిస్థితి చూస్తే ఏంటంటే సో కంపెనీ పూర్తిగా అయితే అయిపోయింది. కొంతమంది వర్క్ చేస్తున్నారు, సరేనా? అంటే ఒక 50 మంది కూడా ఉండరు, తక్కువ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైనా అర్థం కావట్లేదు. సో లోపల మిషనరీ వర్క్ చేసే వాళ్ళ లేకుంటే ప్రొడక్షన్లో పనిచేసే వాళ్ళు అనేది అర్థం కావట్లేదు, సరేనా? నేను ఆ దారినే వస్తూ వెళ్తూ ఉంటాను. దాని ఇంకా పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్గా అయితే ఓపెన్ అవ్వలేదు. తప్పకుండా దాని గురించి అయితే వీడియో అయితే వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి, సరేనా? ఎల్జీ గురించి అయితే కొంచెం వెయిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. షేక్ జనిమి అడుగుతున్నాడు, మీది కాంటాక్ట్ నెంబర్ పెట్టండి అన్నారు. కాంటాక్ట్ నెంబర్స్ పెద్ద బాధ అయిపోయింది నాకు. ఫ్రెండ్స్ మీరు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, సరేనా? నెంబర్ని తర్వాత ఇస్తాను, ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూస్తే నరేష్ అడుగుతున్నారు, అన్న 2 days back Hyderabad job related video చేసావు కదా, మీరు చెప్పిన సంగీత గారి నెంబర్కి కాల్ చేశాను, ఫుడ్ అండ్ అకామిడేషన్ గురించి అడిగితే అకామిడేషన్ మీరే చూసుకోవాలి అని అన్నారు, బట్ మీరు వీడియోలో సబ్సిడైజ్డ్ అని చెప్పారు కదా అన్నారు. అవును ఫ్రెండ్స్, వాళ్ళు పంపించిన జేడీలో అది రాసున్నారు, అదే మీకు నేను చెప్పాను, ఓకేనా. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు లేదు అని క్యాన్సిల్ చేస్తే దానికి నేనైతే ఏం చేయలేను, వాళ్ళు చెప్పింది నేను చెప్తాను, ఓకేనా. వాళ్ళు ఎందుకు మార్చారనేది తెలియదు అనమాట. వాళ్ళు ఆ పోస్ట్కి ఎక్కువ మంది వచ్చారనుకోండి, ఎక్కువ మంది వస్తే కాబట్టి ఫ్రెండ్స్ నేను చేసిన వీడియోలో నెంబర్స్ ఇస్తాం కదా, ఖచ్చితంగా నెంబర్స్కి మీరు కాల్ చేసి ఇంటర్వ్యూకి అనేది వెళ్ళండి, ఓకేనా. ముందే వెళ్ళిపోకండి, మనకు టైం వేస్ట్, మనీ వేస్ట్, ఓకేనా. అంజలి అడుగుతున్నారు, అన్న నియోలింక్ కంపెనీ హైదరాబాద్లో ఉందా, కైండ్లీ రెస్పాండ్ అంటున్నారు. ఆ నియోలింక్ కంపెనీ అయితే హైదరాబాద్ అయితే లేదు సరేనా, అది ఉన్నది ఆంధ్రప్రదేశ్లో సెజ్లో ఉంది, ఓకేనా. ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను 2-3 వీడియోస్ చేస్తున్నాను, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఒకవేళ రావాలనుకునే పని అయితే మీరు వచ్చి జాయిన్ అయ్యి మీరు జాబ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా కొంతమంది తీసుకుంటున్నారు, సరేనా. వాళ్ళు ప్రొడక్షన్ పెంచుకుంటూ పోతున్నారు కాబట్టి ఎంప్లాయీస్ కూడా మనకు కావాలి, ఒకసారి అయితే ట్రై చేయండి. నాకు చూస్తే శశి అడుగుతున్నారు, అన్న నాకు డైకిన్ వర్క్ చేయాలి అనుకుంటున్నాను, నేను అమ్మాయిని, బట్ అంత హైట్ లేను, ఏజ్ 27, డిగ్రీ కంప్లీట్, హైట్ ఉంటే జాబ్ దొరుకుతుందా చెప్పండి అన్న, I want job seriously అన్నాడు. శశి గారు చూడండి, ఇక్కడ హైట్తో పని లేదు, మీరు ఎంత హైట్ ఉన్నారో నాకు తెలియదు కానీ డైకిన్లో చాలా ఆల్మోస్ట్ ఆల్ 3.5 నుంచి 4 ఫీట్స్ నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, లేడీస్కు జెంట్స్ కూడా, సరేనా. ఇక్కడ మనకు కావాల్సింది క్వాలిఫికేషన్, అలాగే ఏజ్ కూడా కొంచెం ఉండాలి. మీరు 27 అంటున్నారు కాబట్టి కొంచెం అయితే కష్టం. ఒకసారి మీరు వచ్చి ట్రై చేయండి, సో మీకు దొరికే అవకాశం అయితే ఉంటుంది. హైట్కి దీనికైతే ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ వాళ్ళు చెక్ చేస్తే ఏం చేస్తారంటే సో హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయని చెక్ చేస్తారు, ఓకేనా. హెల్త్ ఇష్యూ కానీ ఏం లేకపోతే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, సరేనా. మీరు కానీ వీడియో కానీ చూస్తున్నట్టయితే తర్వాత వెళ్ళి మీరు అటెండ్ అవ్వచ్చు. నెక్స్ట్ దగ్గరలోనే ఇంకో ప్లాంట్ కూడా ఓపెనింగ్ దగ్గరలో ఉంది. ఓపెన్ అయ్యే ముందు ఇంకో వీడియో కూడా ఏం చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఒకసారి వచ్చి మీరు ట్రై చేయండి. ఎవరికైనా ఏదైనా డౌట్గా ఉంటే నాకు ఇన్స్టాల్ అయితే మీరు మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది మీకు ఇస్తాను. ఏ కంపెనీ గురించి అయినా సరే మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాను, ఓకేనా. ఇంకా లాస్ట్ కామెంట్ అయితే చూద్దాం. మంజునాథం అంటున్నారు, సార్ ఇప్పుడు ఏమన్నా వేకెన్సీస్ ఉన్నాయా అంటున్నారు. బ్రో మీరు ఫస్ట్ ఛానల్ని ఫాలో అవ్వండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. మీరు ఎప్పుడో ఒకసారి చూస్తే మీకు అర్థం కాదు, కంటిన్యూగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఎప్పుడు ఏ వీడియో వస్తుందో మనకు తెలియదు కదా, సో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు వీడియో కనుక దొరికినట్టయితే మీరు వెంటనే జాబ్ అనేది జాయిన్ అయిపోవచ్చు, ఓకేనా. ఇది ఇవాళ Q&A section, ఓకేనా. ఇందులో చెప్పిన కామెంట్స్కి ఆన్సర్స్ మీకు ఎంతో కొంత ఉపయోగపడ్డాయని అనుకుంటున్నాను. మీకు డౌట్స్ అనేటివి ఎంతో కొంత క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను, ఓకేనా. ఇలాంటి Q&A section కావచ్చు, అలాగే జాబ్ సంబంధించి కావచ్చు, ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ కొరకు తీసుకొస్తూ ఉంటాను, ఓకేనా. ఇంకా రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.